హాయ్ గాయ్స్, ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో కాదు, రొయ్యల పకోడీ ఎట్లా చేసుకోవాలో చూసేయండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రొయ్యలు, జీడిపప్పు, శనగపిండి, ఉప్పు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, కారం, కార్న్ఫ్లోర్, గరం మసాలా, పసుపు.
వచ్చి రొయ్యల పకోడీ అయితే వేస్తున్నాము. 50 గ్రామ్స్ జీడిపప్పు అయితే వేస్తున్నాము. పసుపు చిటికెడు అయితే వేసుకోవాలి. అంత సాల్ట్ అయితే వేసుకోవాలి. స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. 2 స్పూన్స్ ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. స్పూన్స్ కారం అయితే వేసుకోవాలి. కరివేపాకు, 5 పచ్చిమిర్చి ఇట్లా కోసుకొని అయితే వేసుకోవాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. 4 స్పూన్లు అయితే శనగపిండి అయితే వేసుకోవాలి. స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకుంటే ఇట్లా కలుపుకోవాలి.
ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఇలా మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి.
అయితే కలుపుకొని మ్యాగ్నేట్ అయితే చేసుకోవాలి ఒక 10 మినిట్స్.
ఇంకా లాస్ట్లో అయితే ఒక లెమన్ అయితే పిండుకోవాలి. పిండుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. పకోడీ ఎట్లా వేసుకోవాలో చూసేయండి.
ఒక ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే ముందు మ్యాగ్నేట్ చేసుకున్న ప్రాన్స్ అయితే వేసుకోవాలి.
డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. మొత్తం డీప్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇంకొక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూసారా వేడి వేడి prawns pakodi ఎట్లా ఉన్నదో. వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఆనియన్ ఇంకా ఒక లెమన్ పెట్టుకుంటే మన వేడి వేడి prawns pakodi అనేది రెడీ అయిపోతుంది.
టేస్ట్ చూద్దాం.
మా వీడియోస్ చూస్తూ మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది.
Do like.
Share and comment and subscribe to my YouTube channel. Thank you for watching my video.